హే గాయస్, నేను మీ భద్రాని. Welcome to Bhadra Tech Telugu YouTube channel. మనం వాలంటీర్లకు సంబంధించి చాలామంది చాలా రోజుల నుంచి అయితే ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే అసలు వాలంటీర్ వ్యవస్థ ఉంటుందా, ఇకపోతే తీసేస్తుందా, రాజీనామా చేసిన వాళ్ళని కొనసాగిస్తారా, అలాగే ప్రస్తుతం రాజీనామా చేయకుండా వాళ్ళని కొనసాగిస్తారా ఏంటి అనేది అయితే క్లియర్గా ఈరోజు మనకి తెలియబోతుంది. ఇకపోతే అలాగే కొత్తగా మనకి పెన్షన్ అనేది 7,000 రూపాయలు అయితే పెంచారు. ఈ పెన్షన్ గురించి అలాగే కొన్ని ఫోకస్ పాయింట్స్ ఈరోజు క్యాబినెట్ నిర్ణయం అయితే తీసుకోబోతుంది. ఈ క్యాబినెట్ నిర్ణయంలో ఏ విషయం అయితే మాట్లాడతారో ఇదే మనకి ఆమోదం అయితే రానుంది. అసలు ఏంటి సో అండ్ సో what అనేది ఈ వీడియోలో మనం అయితే చూద్దాం. గాయస్, వీడియో నచ్చితే లైక్ చేయండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. నచ్చితేనే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు ఇంపార్టెంట్ అనిపిస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ అనేది అయితే ఆన్ చేసి పెట్టుకోండి. ముందుగా చూసుకున్నట్టయితే మనకి ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చిన వెంటనే మీకు ఎలా చెప్పాలంటే కొన్ని కొన్ని సంక్షేమ పథకాలు పాతటి ఉండేటన్ని తొలగించేసి కొత్తగా అయితే ఇవ్వడం జరిగింది. ఇప్పటికే చాలా నేమ్స్ అయితే చేంజ్ చేయడం జరిగింది. సో ఇప్పుడు అందరూ ఒకటే పాయింట్ మీద ఎదురు చూస్తున్నారు, ఏంటి పెన్షన్లు అనేది వాలంటీర్ల చేత ఇప్పిస్తారా లేకపోతే డైరెక్ట్గా ఎంప్లాయీస్ ఇస్తారా? కొంతమంది మంత్రులు ఏం చెప్తున్నారంటే ప్రెస్ మీట్లో అధికారంలో ఇంటికి పంపిస్తాము, క్షేత్రస్థాయిలో వాళ్ళ చేతనే ఇప్పిస్తాము. ఇంకొంతమంది మంత్రులు ఏం చెప్తున్నారంటే వాలంటీర్లు వెళ్ళైతే ఇస్తారు. కానీ ఎక్కడ మనకి గవర్నమెంట్ నుంచి ఒక అఫిషియల్గా ఒక జీవో కానీ సో అండ్ సో what అనేది ఎక్కడా రాలేదు. కానీ ఈరోజు మనకి కేబినెట్ నిర్ణయం అయితే ఉంది. ఈ కేబినెట్లో మనకి మంత్రులు వీళ్ళందరూ ఏదైతే కలిసి నిర్ణయం తీసుకుంటారో అదే ఫైనల్ అవుతుంది. ఇందులో ఫస్ట్ పాయింట్ వచ్చేసి మనకి దాదాపుగా అమరావతి గురించి అయితే ఉండబోతుంది. రెండో పాయింట్ వచ్చేసి పోలవరం, మూడో పాయింట్ వచ్చేసి వాలంటీర్లు, ఇకపోతే నాలుగో పాయింట్ కొత్త మద్యం, ఇకపోతే ఐదోది వచ్చేసి పెన్షన్లు. సో ఈ 5 పాయింట్లలో మనకి ముఖ్యంగా వాలంటీర్స్ గురించి అయితే మాట్లాడుకుందాం, ఇకపోతే పెన్షన్స్ గురించి అయితే మాట్లాడుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ పెన్షన్స్ చూసినట్టయితే గవర్నమెంటు ఏదైతే మనకి ఏప్రిల్, మే, జూన్ 3 నెలలకు కలిపి 1000 1000, ఈ నెల 4000, మొత్తం 7000 రూపాయల పెన్షన్ అనేది ఇవ్వాలని అయితే ఆలోచన చేస్తుంది. దీనికి సంబంధించి కొత్త పాస్బుక్స్ కూడా అయితే ఇస్తున్నారు. అలాగే జీవో కూడా రిలీజ్ చేయడం జరిగింది. సో పెన్షన్లందరికీ గుడ్ న్యూస్ అనేది చెప్పుకోవచ్చును. వికలాంగులకు మాత్రం 6000 పెన్షనే. నార్మల్ పెన్షన్స్ తీసుకున్న వాళ్ళు వృద్ధాప్య పెన్షన్, ఇకపోతే ఎవరైనా విడో పెన్షన్, అలాగే సింగిల్ మెంబర్ పెన్షన్, ఇలాంటి పెన్షన్స్ మాత్రమే 7000 రూపాయలు అయితే ఈ నెల ఇస్తారు. సో ఇది ఇక్కడికి క్లియర్. ఇప్పుడు మెయిన్గా మనకి వాలంటీర్ల గురించి అయితే ఏమొచ్చింది ఏంటి అనేది సార్ ఒకసారి మనం ఆర్టికల్ అయితే చూద్దాం. దీనికి సంబంధించి ఇప్పటికే ఇన్ఫర్మేషన్ అనేది మన వాట్సాప్ ఛానల్లో అయితే పెట్టాను. I mean మీకు తెలుసుంటే మన ఛానల్లో గ్రూప్లో ఎవరైనా మెంబర్గా జాయిన్ అయ్యింటే ఆల్రెడీ ఇన్ఫర్మేషన్ అనేది పాస్ అయ్యింది మార్నింగే. కాకపోతే ఇంకా కొంతమంది గ్రూప్లో లేని వాళ్ళ కోసం వీడియో అయితే చేస్తున్నాను. 4000కు పెంచుతూ సీఎం చంద్రబాబు ఇప్పటికే సంతకాలు చేశారు. పెన్షన్ల పంపిణీలో వాలంటీర్లు కొనసాగాలా లేక ప్రత్యామ్నాయ మార్గాల్లో ముందుకు వెళ్లాలా అనేది నిర్ణయం తీసుకొని ఉన్నారు. ఎన్నికల సమయంలో రాజీనామా చేసిన వాలంటీర్లు తిరిగి, ఎవరైతే రాజీనామా చేస్తారో ఈ వాలంటీర్లు అందరూ తిరిగి మాకు వాలంటీర్ జాబ్ కావాలని వినతి పత్రాలు అయితే ఇస్తున్నారు. సో ఇప్పుడు వాళ్ళని తీసుకోవాలా, లేకపోతే కొత్త వారికి అవకాశం ఇప్పించాలా, లేక పాత వాలంటీర్నే కొనసాగించాలా ఏంటి అనేది ఈరోజు మనకి దానిపై మంత్రివర్గంలో చర్చించున్నారు. ముందుగా సుప్రీంకోర్టుకు సంబంధించి అప్పీల్కి అయితే వెళ్ళనుంది. సో క్లారిటీగా వినండి. మనం వాలంటీర్ వ్యవస్థ ఏదైతే ఉందో ఈ వ్యవస్థ అనేది కొనసాగాలన్నా, తీసేయాలన్నా, పాత వాళ్ళనే పెట్టుకోవాలన్నా, రాజీనామా చేసిన వాళ్ళని అనుమతించాలన్నా ఏంటి అనేది ఈరోజు మనకి కేబినెట్లో నిర్ణయం అయితే తీసుకొని ఉన్నారు. ఇన్ కేస్ ఇక్కడ నుంచి ఏదైనా సరే మనకి గుడ్ న్యూస్ అనేది వస్తే ఖచ్చితంగా మన ఛానల్లో వీడియో అయితే ఉంటుంది. అలాగే మనకు ఖచ్చితంగా మనం వాలంటీర్లు కొనసాగాలని నేను కూడా మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. మీరు కూడా మనస్ఫూర్తిగా అయితే కోరుకోండి. ఇకపోతే దీనికి సంబంధించి మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇది గాయ్స్ ఈరోజు మనకి కేబినెట్లో నిర్ణయం అయితే తీసుకొని ఉన్నారు. ఈ నిర్ణయంలో మనకి కనుక సానుకూలత స్పందన రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు కూడా దీనిపై కామెంట్ చేయండి. జై హింద్.